avunant okay, després silap no పొద్దున్నే మరి మీరందరూ కూడా ఛాల్కుండా మరి నా మీద అభిమానంతో వచ్చి మీ అందరికి రాజ్ఞ తెలుసుకుంటున్నా మొన్న నాకు జరిగే పద్నాలు కూడా ఏం తెలియక్క ఉండడం జరిగింది రేవంత్ అన్న అంటే కూడా నాకు బాగా ప్రేమ ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకుంటున్నాను మేము మొదట మరి సురేఖ మేము ఆ రోజు పేరు సృష్టించడం జరిగింది మరి అలాగే మరి సురేఖ గారు ఆయనే పాదయాత్ర చేసినప్పుడు వారు రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారు తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంతనాన్ని ఆయన నామ లేవు వైవిధ్యాలు లేవు పెద్ద వలన సృష్టిస్తే దానికి నేను బాధ్యత కాదు ఈరోజు మీటింగ్ గారు వచ్చారు మరి ఆ మీటింగ్ మేము వరంగల్లో ఎల్కే నాయుడు కన్వెన్షన్లో వైఎస్ఆర్కు పెట్టడం జరిగింది మరి దాని కోసమే నిన్న నేను నా పాము గురించి నేరుగా రావడం జరిగింది ఎందుకని నేను వ్యవసాయ చేసే దాంట్లో కొంచెం అదృష్టం బాగా అలవాటు అంతే తప్ప పరిణామాలు నేను తెలుసుకోలేదు మీరు చూసి మీరు వచ్చిన తర్వాత లేచి ముఖంగా కడుపుకొని వచ్చిన మంత్రి గారు ఎక్కడ మంత్రి ఎక్కడ నేను నా రాత్రిలో సుమంత మంత్రి గారు హైదరాబాద్ ఉండరు మీకు పైకి దాకా చూసినండి నాకేం అంత ఎంత లేదు మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు మీటింగ్కి వస్తారు ఎందుకంటే పార్టీ కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా ఒకసారి బాధ్యత ఉంటుంది ఎందుకంటే ఆవిరది నాది కాదు అందులో వాళ్ళు ఎమ్మెల్సీ నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ నాకు ఎమ్మెల్సీ ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర అన్న నూట నలభై వస్తున్నప్పుడు మరి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది దానికి రెండు వందల డెబ్బై ఒకటి ఎక్కువ ఇప్పించాను చాలా మంది అన్నారు మరి ఒక డాక్టర్ ఒక కౌడికి మధ్యలో పోటీ అన్నా కూడా నన్ను జనం నన్నే ఆదరించేది అసలు సుమంత్ ఎపిసోడ్ తర్వాత సుమంత్ ఎపిసోడ్ అంటే నాకు ఏ నాకు తెలియదు ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి నేను ఈ ఆటికి టు గేటు కాడికి పోలే ఎన్నడు కూడా అంటే మీరు కావచ్చే అన్నీ లైవ్ తీయండి నేను ఎన్నడు పోను నేను కొండాశ్వరి గారి సాంబార్కు రాత్రిపూట పోయి నేను వాసు ఊషించిన మీరు కూర్చోండమ్మా దీని నుంచి మాట్లాడండి అని వాసు వచ్చిన తర్వాత ఈ కొండ కొండా గారి సాంబారు ಇಪ್ಪ ನಾನೇನು ಸಂತರೇ ಚಾಂಬರ್ ಅಸರಂ ಉಂಟು ರೇಮ್ ತನ್ನ ಇಂಟ್ರಿಗೆತಾ ರೀ ಕುರಿ ಇಂಟಿಗೆ ಬಟ್ಟೆ ಇಂಟ್ರಿಗೆತಾ ವಾರ ಇಂಡಿ ಮಾತಾಡೋ ಅಂತೇ ತಪ್ಪ ನಾನೇನು ಚಕ್ಕಾಗ ಸೆಕ್ರೆ ಅನ್ನ ರೂಪ లోపడు ఎట్లున్నది అనేది నాకు తెలియదు నిన్న ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన పట్టుకు ఎందుకంటే ఆయన కార్చో పెట్టుకునేది కాబట్టి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసిన అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల మీద వాటి పట్ల పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వల్లనే ఏం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది మా కుటుంబానికి ఒక కేబినెట్ మినిస్టర్ కి ఇట్లా జరగొచ్చా అని బాధపడ్డది మీరు ఒకటే మాట ఎత్తున్నా మీరు ఆలోచించాలి నా పిడ్డ ఈరోజు లండన్లో ఉండే ఆన్యూ ఇస్తున్నాను నా మనోరాలు నా రోజు మా చిన్నప్పటికే కూడా లండన్ అనుకుంటున్నాం అన్న వ్యాపారం పెట్టించిన పన్నెండు మరి మీరు ఒకటే ఈ దృష్టి ఏదో ఒక కవిత నాకు అడగాలి అమ్మా నిన్న అమెరికా నేను ఆయన ఆయన కూట పెట్టలేదు మరి కొత్త ముప్పై మంత్రి పదవి మరియు వారిని అడగాలి నా బిడ్డకి ఏం పదవి లేదు అది ఏ పార్టీ మనకి కాదు దాని స్వేచ్ఛ ఉంది ఏం మాట్లాడినోడా ఇప్పుడే నేను ఎవరినో అడిగినా ఎవరినో అడిగిన నాకు ఈ సెడ్ ఫోన్ కూడా నాకు చూడరాదు రమ్ము రెండు గంటలకు నేను మూడు వరకు నేను రెండు వేల ఫోన్ పెట్టుకున్నాను ఈ మధ్యలో అది ఆపిల్ ఫోన్ అంటే తీసుకున్నాను నా బిడ్డ న్యూస్ రావాలంటే తదు రాలే అంటే నాకు ఐదో మంది ఫోన్ చేసి చెప్పారు సుస్మిత డాక్టర్ అమ్మ కొట్టు కొట్టి చూడు చూస్తే చెప్తుంది అని చెప్పిండో అంత మీరు వచ్చిండు నేను మీద బయట ఊటు నువ్వు భావ్యం కాదు అని నేను మొదలైన బ్రష్ చేసుకొని బయట వాడు ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నాడు ఎందుకంటే నాకు అనంగల్ భద్ర కవిడేకారు మీద ప్రేమిస్తుంది ఎందుకంటే మన పైకి తీసుకొచ్చిన వాళ్ళే నా మీద దుష్ప్రచారం చేసిన వాళ్ళే మళ్ళీ ఆయనకునేది కూడా వాళ్ళేట్ మీటింగ్ నేను మీరు నేను ఇంతకు ముందే లేచిన అది వచ్చి టీవీ నైన్ ఎవరు వచ్చిన ముందు పెద్ద విషయం పెద్ద విషయమైన మళ్ళా వీళ్ళను నేను బయట నిలబెట్టేది ఉంటే చూస్తూ గలీజ్ ఉంటది కానీ గలీదు ఉంటుంది వచ్చినాక మొదటి ఛాన అయిన తర్వాతనే మాట్లాడదాం అనుకున్నా నేను రెండో ఛాయ్ ఆగిన మాట్లాడుతున్నాను ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలైన వర్గాలు రిలేషన్ నా రిలేషన్ సొంతంగా నేను రిలేషన్ లా టైం మీద ఆడి అని అంటే సెక్యూరిటీ ముఖ్యంగా మీరు అన్నిటికన్నా ఇప్పుడు నాకు గమనించండి లేదు హుండా సురేఖ గారు నేను ఒక కారులో ఎదిగవు గమనించారు రోజు బాగా దిగలే ఎదుగు అంటే మాకు ఆ రోజు గజరెడ్డి గారు చెప్పారు பே ஒரு ஆகூசி வரல கூட ரேட்டிக்கு மீட்டங்க விடுத்துங்க அட்டெண்ட் எப்படி அந்த ఆ మీటింగ్ నేను అసలే అటెండ్ అయ్యారు మళ్ళా పిల్లలు మీటింగ్ పెట్టినప్పుడు నేను పోతా ఎందుకంటే ఆమె కూడా ఇంపార్టెన్స్ ఆమె ఇప్పుడు కొన్నిసార్ మా ఇంటికి మూడు సార్లు వచ్చింది ఎందుకు టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తాడు పొంగ్రేట్ శ్రీనివాస రెడ్డి వర్షల కోసం నా ఇంటికి వచ్చినాడు నన్నుకి ఎందుకు టార్గెట్ చేస్తాడు రెడ్డి కొండ తరలి పెట్టాలని దాకా లో మరి ఏదైనా అనుభవం ఉంది అప్పుడు చూసే టార్గెట్ చేస్తాను నాకు మూడు వేల అని రెండు వేల ఓట్లు వచ్చినాయి నేను టార్గెట్ అంటూ కొన్ని నంబర్ చేస్తే నష్టం జరిగేది నాకు కాదు నాకు టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీడ్ దయచేసి నా నాకు ఒక టార్గెట్ కాదు వాళ్ళు నాకు టార్గెట్ కాదు నరేంద్ర కాదు నేనే అంతకాల ఎక్కువ చెప్పారు ఎవరికి ఎవరు కాదు నేను చూసింది మీ అందరు కొందరు పాతళ్ళు కొందరు నా మీద రాయల్ రాష్ట్రంలో వచ్చినప్పుడు కూడా నేను మళ్ళీ మర్యాద ఇస్తున్నాను

మీ రాజకీయ అనుభవంతో రాజకీయ మీకున్న రాజకీయ అనుభవంతో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఏం చేయబోతుంది మాట్లాడతా అన్న నేను దూరం కాదు కంపల్సరీ మాట్లాడతా దయచేసి నన్ను మొదలైనా అమ్మ చెప్పింది విజయాల మాట్లాడద్దు మీరు అందరు ఫ్రెండ్ కాబట్టి మాట్లాడవచ్చు మళ్ళీ మీరు సంజయ్ చెప్పుకోవాలి తప్పి చేసినమ్మా అని మీరే మాట్లాడాల్సిన అవసరం చెప్పింది నేను పార్టీ గురించి మాట్లాడా వ్యక్తుల గురించి మాట్లాడా మీ ఎవరించి నేను మాట్లాడా చెప్పండి మాట చోట అని అడగండి చెప్తాను మీద ఉన్నాయి అని అడగండి చెప్తా ఇంతగా ఏం చెప్తున్నా పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిందో అనేది కూడా నాకు తెలియదు నాకు తెలియదు నాకు తెలియదు తెలుసుకున్నాక నేను ఇక్కడ మీటింగ్ ఉంది మీటింగ్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అందరికి అని వివరించి బాగా ఇప్పుడు నేను అమ్మాయి చెప్పిన దాన్ని నారే ఓరు ఈ నమిన ఎర్మర్ ఎట్కిందాని నారాయణ నాకొని ఆ బిస్ నాయకులను ఆఫీస్ అధ్యక్షుడి శ్రీ ఐన老爷ులుులాను సుమాలిగా ఐసాని ఇది ఏనేం సుమగటిరే మీరే రిస్ట్రస్కరండి అని ప్రసల్ అన్నదట నేను వస్తాను అండి అంత రో మాట ఇస్తే తప్ప కాబట్టి నేరుగా అలా కట్టించేసిన అంతే తప్ప నాకు సదాగా ఇంతవరకు గేమ్ తెలియదు నేను ఉంటే రేవంత్ అన్నప్పుడు మాట్లాడకుండా రేవంత మాట్లాడారు నా మాట ఆయన మాట నేనేట తప్పు ఎప్పుడు ఎవరైనా మాట్లాడినా కూడా దాన్ని సెడీ చేస్తాడు Yeah, no? Huh? Okay.